హలో ఫ్రెండ్స్, నమస్తే. గత మూడు రోజుల నుంచి మనం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ, తర్వాత జనసేన పార్టీ, తర్వాత బీజేపీ మూడు పార్టీలు కలిసి మరి కూటమిగా ఏర్పడి ఆంధ్రాలో విజయం సాధించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పలువురు రాజకీయ నాయకులు మరి నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, ఎందుకంటే పార్టీని బలే బలోపేతం చేయాలంటే నారా లోకేష్ గారి డిప్యూటీ సీఎంగా ఉండాలి, ఎందుకంటే ఫ్యూచర్లో దశ దిశ నిర్దేశం తెలుగుదేశం పార్టీకి అతనే కాబట్టి, ఇప్పుడు పార్టీ కూడా అధికారంలో ఉంది కాబట్టి డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారిని చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ పలువురు అభిప్రాయానికి మరి ఆ రివర్స్ కౌంటర్గా మరి జనసేన నాయకులు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, వీళ్ళు కూడా ఏమంటున్నారంటే డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారికి కనుక ఇస్తే సీఎం పదవి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలని చెప్పేసి మరి చాలామంది కోరుకోవటం జరుగుతుంది. మరి ఈ తారతమ్యానికి గల కారణాలు ఏంటి? మరి తర్వాత ఈ రెండు పార్టీల మధ్యన అంతర్గతంగా ఏమన్నా అనిపిస్తుందా, లేకపోతే ఏమన్నా కలహాలు కనుక రేకెత్తినాయా అనేటటువంటి విషయాల్ని మన చంద్రబాబు నాయుడు గారికి తెలవకుండానే ఇలా జరుగుతుందా అనేటటువంటి పలు అనుమానాలకు దారి తీస్తున్నాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలోనే కీలకమైనటువంటి నేతగా వ్యవహరించారు. తర్వాత మరి పార్టీకి ఈ ఎలక్షన్ల కంటే ముందు పాదయాత్ర యువగళం పేరు మీద పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా మరి ఆయన ఢిల్లీ వెళ్ళటం కూడా జరిగింది. వీటన్నిటినీ ఉద్దేశించుకొని పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మరి ఆ యొక్క లోకేష్ గారిని ఒక హై రేంజ్లో హై రేంజ్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తేనే ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీ మనుగడ అనేది కొనసాగుతుందని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి తర్వాత అదేవిధంగా చూసినట్లయితే జనసేన అధినాయకుడైనటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయంలో కూడా అతి త్వరగా వేగవంతంగా స్పందించేటటువంటి విధానం కావచ్చు, ప్రజల్లో అతనికి ఉన్నటువంటి క్రేజీ రోజు రోజుకి పెరుగుతుందని చెప్పొచ్చు. మరి ఇలాంటి సన్నివేశంలో, ఇలాంటి సిచ్యువేషన్లో జనసేన పార్టీ కూడా ఆంధ్రాలో బలోపేతం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఫ్యూచర్లో సింగిల్గా కూడా పోటీ చేసి గెలిచేటటువంటి సత్తాగా తయారవుతుంది అనుటలో, బలంగా తయారవుతుంది అనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పేసి కొందరు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి భావన ఇది. కాబట్టి ఈ రెండు పార్టీల మధ్యన ఎటువంటి సమస్య వచ్చినా కానీ సానుకూలంగా స్పందించాలని చెప్పేసి మరి అధిష్టానం బీజేపీ నాయకవర్గం కూడా మరి వీళ్ళని హెచ్చరించిందని చెప్పొచ్చు. అయితే డిప్యూటీ సీఎం లోకేష్ గారిని చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయా? అలా చేస్తే మరి ఎంతో క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు ప్రజెంట్, ఇతన్ని తక్కువ చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లు భావన జరుగుతుంది. అందుకని మరి ఈ జన సైనికులు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేనలో ఉన్నటువంటి కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు కావచ్చు, మరి వాళ్ళు కూడా మనసులో ఉన్నటువంటి కోరికను వ్యక్తపరచడం జరిగింది. డిప్యూటీ సీఎం లోకేష్ గారిని చేస్తే మటుకి తప్పనిసరిగా ఆంధ్ర సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పేసి మరి పలువురు అభిప్రాయపడుతున్నారు.
మరి ఇది ఆ, ఆ, చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిచి మాట్లాడితే తప్ప ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆ, పార్టీ ప్రతి పార్టీ కూడా పరిపాలన చేస్తూ ఆ పార్టీ మూలాలు కావచ్చు, ఆ పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీలకే ఉంటుంది. కాబట్టి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ఆయన క్రేజ్ కూడా హై రేంజ్లో ఉంటుంది. కాబట్టి అతను కూడా పార్టీకి దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి ఫ్యూచర్లో మరి ఆయనే ఉండాలి కాబట్టి అలా చేయాలని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ గనక డిప్యూటీ సీఎం లోకేష్ గారిని చేస్తే మరి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని తగ్గించినట్లయిద్దని చెప్పేసి జన సైనికులు కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఈ ఇరువురు మధ్యన మంచి ఆ, సఖ్యతగా ఉండాలన్నా, ఇలాంటి మనస్పర్ధలు దూరం అవ్వాలన్నా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేదాకా ఏ విషయం కూడా సమస్య పోదని చెప్పేసి భావిస్తున్నాము. చూద్దాం ఫ్యూచర్లో ఏం జరగనుందో. జై హింద్.